పద్దెనిమిది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పార్టీ నియమాలకు కట్టుబడి తన తల్లి చెప్పిన మాటకు లోబడుతూ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన మెట్టు సాయి ఈరోజు ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్గా నియామకం కావడం చాలా సంతోషంగా ఉందంటున్నారు. అసలు ఆయన ఏ విధంగా మరి ఇంత స్థాయికి ఎదిగారు, ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, మరి తల్లి మాటకు లోబడి ఉన్న ఆయన అక్కడ నుండి రాజకీయ పాఠాలు నేర్చుకున్నాడు. ఈరోజు ఒక రాష్ట్ర స్థాయిలో ఒక అధికారిగా పనిచేస్తున్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా కంగ్రాచులేషన్స్ సాయి గారు.
Thank you thank you అన్న.
ముఖ్యంగా మీరు అంటే మీరు పద్దెనిమిది సంవత్సరాలు పార్టీకి పనిచేశారు, అసలు ఎలా అనిపించింది ఈరోజు మీరు చేసిన పనికి గుర్తింపా కాదా?
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునిగా, కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్తకి న్యాయం జరుగుతుందనే ఒక ఉదాహరణకు mettu sai kumar ఒకసారి వస్తున్నాడంటే చాలా గర్వపడుతున్నా. రాజకీయాలు చేసినటువంటి ప్రతి పార్టీలు కూడా ఈ విధంగా ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో ఒక యువకుడిని ఒక రాష్ట్ర స్థాయి చైర్మన్గా చేసే దాఖలాలు లేవు, రావు అనుకుంటే వేరే పార్టీలో. నాయకత్వాన్ని పెంపొందించే విధంలో రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి చొరవ ఇంకే నాయకుడు ఉండకపోదు. అప్పటి వైఎస్ఆర్ యొక్క ప్రతిరూపంగా రేవంత్ రెడ్డి గారిని మేము చూస్తున్నాము. ఎందుకంటే మేము విన్నాము రాజశేఖర రెడ్డి గారు చాలామంది నాయకులని ఆయన తీసుకొచ్చారు, ఎంతోమంది మున్సిపల్ కౌన్సిలర్ని ఎమ్మెల్యే చేశారు, మున్సిపల్ చైర్మన్ ఎంపీలు చేశారని చెప్పి మేము విన్నాం అంతే. కానీ మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ కార్యకర్త ఇప్పుడు రాష్ట్ర స్థాయి చైర్మన్గా చేసినట్టు కారణం ఎవరు? రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ జెండా ప్రతి గ్రామాల్లో ఎది ఎగురవేసే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము పనిచేస్తున్నాము, ఒక నాయకత్వం కింద పనిచేస్తున్నాము. రేపటికి జరగబోయే తెలంగాణ భవిష్యత్తులో మా పాత్ర ఉండబోతుంది అనే ఒక విధానాన్ని మేము రేవంత్ రెడ్డి గారి నాయకత్వం చూడబోతున్నాము.
మత్స్య కార్మికులకు సంబంధించి సమస్యలు బోల్డ్ అని ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం పైన మీరు దృష్టి పెడతారా, లేదంటే మీకున్న పరిస్థితుల్లో రాజకీయాలకు ఎదిగేందుకు పనిచేస్తారా?
రెండు వేల ఇరవై ఒకటి మత్స్యకార కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎంపికైన నేను ఆ రోజు నుంచే మత్స్యకార కుటుంబం యొక్క పురోగతి పైన, వారి యొక్క ఆర్థిక స్థితిగతులపైన, అదేవిధంగా వారు పనిచేస్తున్నటువంటి వ్యవహార గతులపైన మేము పనిచేస్తాం కాబట్టి ఈ విధంగా రాజకీయాలు జరుగుతుంది.
మీకు రాజకీయాల్లో మీ తల్లే మీకు గురువు, కానీ గాడ్ ఫాదర్ అంటే ఎవరైనా ఉన్నారా లేరా?
రాజకీయంగా మాకు గాడ్ ఫాదర్ అంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మాకు గాడ్ ఫాదర్లు.
కాంగ్రెస్ పార్టీ నాయకత్వమే మా గాడ్ ఫాదర్లు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని పనిచేస్తున్న ప్రతి కార్యకర్త మా గాడ్ ఫాదర్గా. అంటే మేము ఏమంటున్నామంటే మాకు నాయకత్వాన్ని ప్రతిబింబించే విధంగా మేము పనిచేస్తున్నామంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పైన. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది అని చెప్పిన నాయకత్వాన్ని నమ్మిన నాయకత్వంలో మేము ముఖ్య భాగంగా ఉన్నాము. ప్రతి నాయకత్వం అన్నారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఎక్కడుంది అన్నారు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వస్తుందా అన్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మనోధైర్యం ఇచ్చే విధంగా ప్రతి సభల్లో లక్షల్లో విధంగా వేలల్లో వచ్చే విధంగా సభలు నిర్వహించి ఘనవిజయం చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారిది.
మీరు పార్టీ కోసం పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు పనిచేశారని చెప్పి మీ కుటుంబ సభ్యులు చెప్తున్నారు.
అంటే అంటే అట్లా అంటే అట్లా కొన్ని కొన్ని అయితే అట్లా కొన్నిసార్లు అయినా ఎంత అట్లా ఉండకపోతే అంటే ప్రతి ప్రతి ఒక్కరు పనిచేశారు. మెట్టు శాఖ ఒక భాగం మాత్రమే, మెట్టు శాఖ టోటల్ పార్ట్ not, ఇది వన్ ఆఫ్ the part only.
మీరు చేసిన కృషికి ఈ పదవితో మరి న్యాయం జరిగిందా కాలేదా?
వంద జరిగింది. ఏ నాయకుడు ఎలాంటి పైరవి లేకుండా, ఎలాంటి ఒక రికమెండేషన్ లేకుండా ఈ రాష్ట్ర స్థాయి చైర్మన్గా ఎంపిక అవుతారు అన్న ఒక పేరు చెప్పగలుగుతారా? నిజంగా నేను ఎప్పుడు పైరవి చేయలేదు. నమ్మాను, రా నాయకత్వాన్ని నమ్మాను, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని నమ్మాను, రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వ చొరవను నమ్మాను. ఎక్కడున్నా కార్యకర్తలు ఎవరు పనిచేస్తున్నారు, ఏ కార్యకర్తలు పనిచేస్తున్నారు అనే విధానాన్ని ప్రత్యక్షంగా చూడటం చూశారు. కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ జెండా ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు ఎగరవేశారో అదేవిధంగా గ్రామ గ్రామంలో ఎగరవేసే విధంగా మా చొరవ ఉండబోతుంది. రేవంత్ రెడ్డి గారిని ఇంకా వచ్చే పదిహేను సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. దానిలో మా పాత్ర ఎంత ఉండబోతుందని ఈరోజు మేము ప్రారంభమైంది. తెలంగాణ రాష్ట్రంలో మీరు చూడొచ్చు, భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి పద్దెనిమిది గంటలు పనిచేస్తాను అన్న ఒక పేరు ఒక చెప్పండి. రేవంత్ రెడ్డి గారు మాత్రమే, రేవంత్ రెడ్డి గారు మాత్రమే నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తేనే మనం తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలుగుతామన్న ఒక మాటగా మేము కూడా ఆయన భాగంలో కనీసం తొమ్మిది గంటల్లో పనిచేస్తే రేపు ఏదన్నా రాజకీయంగా పురోగతి చేయగలుగుతాము, అదేవిధంగా మేము కూడా ప్రజల్లోకి వెళ్ళ వెళ్ళగలుగుతాము, మేము కూడా ప్రజల్లోకి ముందు ఉండగలుగుతామని ఒక విధానాన్ని ముందు చూస్తున్నాము.
మత్స్యకారులకు సంబంధించి చెరువులు చాలా ఇష్యూ ఉన్నాయి, చెరువులన్నీ కబ్జాలు అయిపోయినాయి, చాలా మంది ఎక్కడ కూడా చెరువులు లేవని చెప్పి ఆవేదన ఉంది. ఆ చెరువుల విషయంలో మీ మీ అభిప్రాయం ఏంటి? ఏ విధంగా చెరువులను కాపాడతారు?
వందకు వంద శాతము ఎక్కడైతే కబ్జా గురైన చెరువులని దాని పక్కన ఇరిగేషన్లు, ఎఫ్టీఎల్ కానివ్వండి, అన్ని ల్యాండ్లను మేము చూస్తూ చేస్తున్నాము. చెరువులని ఏ ఆక్రమించిన ఏ విధంగా వదిలే ప్రసక్తి లేదు. మత్స్యకార కుటుంబాలను ఆదుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుంటుంది. తెలంగాణ మత్స్యకార ప్రతినిధిగా, మత్స్యకారుల పక్షపాతిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది. మత్స్యకార మత్స్యశాఖ మంత్రిగా కూడా ఆయనే ఉన్నారు కాబట్టి మాకు చాలా విశ్వాసం ఉంది. తెలంగాణలో మేము చేసే పనిని మీరు చూడబోతున్నారు. రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని, ఆయన సూచనల మేరకు పనిచేసే విధాన్ని మీరు చూడబోతున్నారు. అత్యాధునికత పరికరాలతో, ఎత్తైన చొరవతో మేము ముందుకెళ్తాము. రేపు వచ్చే ఏ విషయాన్ని పరిష్కరించే విధంగా మేము ముందు ఉండబోతున్నాం.
ప్రత్యేకంగా ఈ ఫిష్ అన్నది రోజువారీ ఆహారంలో మ్యాండేటరీ అని చెప్పేసి చెప్తున్నారు.
అవునవును.
అది మాంసాహారంలో మంచి వైటమిన్స్ కానీ లేదంటే విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది, లేదంటే ఫోలిక్ యాసిడ్ డిఫరెంట్గా ఉంటుంది. ఆ ఫుడ్ని ఏ విధంగా ప్రజలకు అందజేస్తారు, ఎటువంటి అవగాహన కల్పిస్తారు?
ముఖ్యంగా మేము చెరువు తీసుకోవాలి పదవ చెరువు అంటే మన ఊరు, మన చెరువు, మన చేపలు, ఈ విధానంతో మేము ముందుకెళ్తాము. దీని ద్వారా తెలంగాణలో మధ్య మత్స్యకార కుటుంబాన్ని ఆదుకునే విధంగా, అట్టడుగున్న మత్స్యకార కుటుంబాన్ని ఆదుకునే విధంగా మేము ప్రణాళిక సిద్ధం చేశాము. మాదంతా మెట్రో రైల్లాగా ఉంటుందండి, ఎక్కినామా స్టాప్లో దిగినామా ఉంటుంది, మధ్యలో నో స్టాప్ గేమ్ ఉండవు. ఈసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతుందో మీరు బాగా చూడగలుగుతారు.
ఇప్పటి వరకు ఎంతమంది మత్స్యకారులు ఉన్నారు, వారికి ఎటువంటి సహకారం అందిస్తారు? ఇంకా ముందు అంటే ఈ చేతి వృత్తి అని చెప్పుకోవచ్చు ఒక ఒకవైపు ఈ చేతి వృత్తికి మీరు ఎటువంటి సహకారం అందిస్తారు?
ఇరవై తొమ్మిది లక్షల కుటుంబాల నుండి తెలంగాణ రాష్ట్రంలో మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిది లక్షల తొమ్మిది కుటుంబాలను కేవలం ఓటర్లుగా పరిగణించారు గత ప్రభుత్వాలు. ఈసారి మేము కుటుంబ సభ్యులుగా చేసుకోబోతున్నాము. ప్రతి ఒక్కరిని ఆర్థికంగా చూడవచ్చు, మన ఇంట్లో మన తల్లి ఆర్థికంగా బలోపేతమైనప్పుడే మన కుటుంబం బాగుపడుతుంది. మన తల్లి ఎప్పుడు అంటే ఇంటి మనం చూస్తున్నాం కదా, తల్లి ఇంతకుముందు తండ్రి సంపాదించేవాడు, తల్లి ఇంట్లో పనిచేసేది, తద్వారా చాలా భారం అయ్యేది. కానీ ఇప్పుడు ప్రతి మత్స్యకార మహిళా కుటుంబాన్ని మేము ఆదుకోబోతున్నాము. దాని ద్వారా మేము చేయబోయే పురోగతిని మీరు చూడబోతున్నారు.
ఇప్పుడు mettu sai kumar fisheries commissioner చైర్మన్గా పనిచేస్తున్నారు. భవిష్యత్తులో ఒక ఎమ్మెల్యే లేదంటే ఎంపీ అలా ఏమైనా అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు ఆశ అనేది పెట్టుకొని పనిచేస్తేనే మనం బతకగలుగుతాము. అది ఇంకా రాజకీయంలో మరీ ఉండాలి. ప్రతిరోజు మనం కళ్ళ కంటూ ఉండాలి, ఆ కళ నిజం చేస్తూనే ఉండాలి. కన కళ ఉంది కణానికి కనడానికే, కళ ఉంది నిజం చేయడానికే. నేను ఎప్పుడు అనుకోలేదు యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేసిన mettu sai kumar ఇప్పుడు రాష్ట్ర స్థాయి చైర్మన్గా అవుతాడని చెప్పి అయ్యాం. రేపు భవిష్యత్తు మనం పనిచేసే విధానమే మనకు ఒక గుర్తింపు ఇస్తుంది. సర్పంచ్ కూడా రాష్ట్రపతి అయిన సమయం చాలా ఉంది. మీరు అన్నది ఎమ్మెల్యే కాబట్టి దగ్గర కావచ్చు. నాయకత్వాన్ని నమ్మిండు mettu sai kumar, mettu sai kumar నమ్మింది రేవంత్ రెడ్డి గారు. కార్యకర్తగా నమ్మి ఇంత పెద్ద బాధ్యత ఇచ్చారు. ఏ కోశాన కూడా ఆ నమ్మకాన్ని వమ్ము చేయబోము.
ఇప్పుడు కార్యకర్తగా పనిచేస్తారా, మీరు చైర్మన్గా పనిచేస్తారా?
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎప్పుడు పనిచేస్తా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగానే ఉంటా, కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సభ్యునిగానే ఉంటా. పదవులు కేవలం నా మాత్రంగా ఉండే ఈ సమాజంలో ఈ పురోగతి ఉండాలంటే పదవి మాత్రమే. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉన్నాం కాబట్టే ఇప్పుడు పదవి వచ్చింది కదా. గాంధీ భవన్ మెట్టు సాయి కుమార్కి ఎప్పుడు గుడి, మెట్టు సాయి కుమార్కి ఎప్పుడు దేవాలయం, చర్చ్, మసీద్, మాకు అంతే. అదే మనకు నాకు విశ్వవిద్యాలయం అది. నూట నలభై సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేసి mettu sai kumar ఇప్పుడు రాష్ట్ర స్థాయి చైర్మన్గా ఎన్నుకోవడం అంటే అది గాంధీ భవన్ ఒక చొరవనే.
ఇంకా రాబోయే రోజుల్లో ఏ విధంగా చూడొచ్చు? మీ తల్లి నుండి మీ తల్లి కూడా కార్పొరేటర్గా పోటీ చేసేందుకు అవకాశం ఉంది, లేదంటే మీ ఫ్యామిలీలో ఇంకెవరైనా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా?
రాజకీయం అనేది ఎవరింటి అఫిడవిట్ కాదు, ఎవరైనా లీడర్ కావచ్చు. కొంతమంది ఎమ్మెల్యేల కొడుకులు ఎమ్మెల్యే అవుతారు, ఎంపీల కొడుకులు ఎంపీలు అవుతారు అంటారు. అది ఎప్పుడు క్వాలిఫికేషన్ కాదు. మా నాన్న ఎప్పుడు ఎమ్మెల్యే పోటీ చేయలేదు, మా తాత ఎప్పుడు ఎమ్మెల్యేగా చూడలేదు. మా అంతా సాధారణ కుటుంబం మాత్రమే. అంటే హైదరాబాద్ నగరంలో పేరున్న కుటుంబం మాది ఉండకున్నా కూడా రాజకీయంగా మా కుటుంబంలో ఫస్ట్ వచ్చింది నేనే. కానీ నా ఉద్దేశం ఏంటంటే మనం వచ్చిన సమయంలో మనం చేసే పని అనేది మనం చేయబోయే సమయంలో చూపిస్తుంది. mettu sai kumar ఈ రోజు నుంచి ఏ విధంగా పనిచేసిండు, వచ్చే ఐదేళ్ళు ఏ విధంగా ముందున్నాడు, ఏ విధంగా పనిచేసిన విధానం మీరు చూడబోతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పుడే ఒక ఒక ఇంటికి ఒక కార్యకర్తగా వచ్చినాను. ఆ ఇంటిని చక్కదిద్దే విధంగా నేను ముందుంటా, మంచి ఇంటిలో మూడు పూటలు అన్నం పెట్టే విధంగా ఉంటా, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని ఆదుకుంటా. ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఇబ్బంది పడే ఆలోచన మీ mettu sai kumar రానియడు.
Thank you thank you all the best.
Thank you.
మొత్తం మీద ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాజకీయాల్లో ముందుకెళ్తూనే పార్టీ కోసం పనిచేస్తాను. పార్టీకి ఎవరైతే పనిచేసినో వారందరికీ కూడా తగిన గుర్తింపు సా లభిస్తుంది. లేదంటే సుదీర్ఘ కాలం పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాకు ఇట్లాంటి గుర్తింపు ఇవ్వడం చాలా సంతోషం. ఒక ఇంటి వాడిని అయ్యాను. ఇప్పుడు ఆ ఇంటిని చక్కబెట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా నేను అన్ని పనులు చక్క చక్కబెట్టుకుంటానని చెప్తున్నారు.
మాకు సీట్ రా రాలేదండి. ఎందుకంటే నేను కార్పొరేటర్గా నిలబడ్డా. మాకు మల్లెపల్లి నుండి మాకు రాలేదు. అక్కడ చాలా నేను డబ్బులు ఖర్చు పెట్టినా కూడా చాలా, కానీ రాలేదు. అక్కడంతా ముస్లిం ఏరియా కదా, మాకు ఇవ్వజాలక పోయిండ్రండి. అందుకనే నా కొడుకు అలా తిరిగిండు కాంగ్రెస్ గాంధీ భవన్లా పద్దెనిమిది ఏళ్ళు తిరిగిండు బాబు. పద్దెనిమిది ఏళ్ళు తిరిగిండు.
మీరు మీరు ఎన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు?
నేను కమ్సే కమ్ ఇప్పుడు నేను పది ఎన్ని ఏళ్ళు, ఎనిమిది ఏళ్ళు, ఎనిమిది సంవత్సరాల నుండి తిరుగుతున్నా అంతే. ఎనిమిది సంవత్సరాల నుండి తిరుగుతున్నా. నా బాబుకు నేను నా విద్య నేర్పిన, ఉండాలి బిడ్డ, అలా ఉంటే మంచిది అంతే.
ఓకే
నా బాబుకు అదే పద్ధతి. కానీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినందుకు నాకు ఒక ధన్యవాదాలు. చాలా నాకు చాలా ఖుషి ఉంది.
ఓకే.
ఆయనకు మాత్రం నేను చాలా కోటొక్క దండనాలు ఇస్తున్నా చెప్పండి.
మీరు కాంగ్రెస్ పార్టీతో కలిసి ఎన్ని సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు?
నేను
మీరు అంటే ఏ కాలంలో పనిచేస్తున్నారు?
సిక్స్టీన్ టూ థౌజండ్ సిక్స్టీన్ అప్పటి నుండి నేను చేస్తున్నా.
ఓకే. ఇంతకుముందు మీరు ఏమైనా పోటీ చేశారా కార్పొరేటర్గా కానీ ఎమ్మెల్యే కానీ?
చేశానండి.
ఎట్లా టికెట్ కాంగ్రెస్ మిమ్మల్ని ఏ విధంగా ఆదరించింది? మీ కొడుకు మీకు ఇచ్చిన ఆదరణ కాంగ్రెస్ పార్టీలో మీ కొడుకు ఉందా లేదా?
ఆదరించ ఉన్నాడు నా కొడుకున్నాడు అప్పుడు ఉన్నాడు నా వెంబడి. కానీ ఎవరు చేయలేదు సార్. కాంగ్రెస్లో మాత్రం ఎవరు సాయం చేయలేదు, ఎవరు చేయలేదు. నా వెంబడి భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసిండ్రు, నా వెంబడి అంజన్ కుమార్ గారు చేసిండ్రు. ఎవరు నాకు ఏమీ చేయలేదు, అంతా నేనే సొ- సొంతంగా కార్పొరేటర్ నిలబడి చేసిన, తిరిగిన.
మీకు టికెట్ ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ?
ఇచ్చిండ్రు ఇచ్చిండ్రు కానీ ఏమి చేయలే, ఏం చేయలే. అందుకే నా కొడుకుని నిధించిన తిరుమన్న ఎంత కాంగ్రెస్ తిరుగు బిడ్డ, ఓడిపోయినా గెలిచినా నువ్వు అందులోనే ఉండు అని చెప్పిన.
రైట్.
అందులోనే ఉన్నాడు మా బాబు.
ఓకే. మీ అబ్బాయి ఎన్ని సంవత్సరాల నుండి పనిచేస్తుండు?
పద్దెనిమిది ఏళ్ళ నుండి, పద్దెనిమిది ఏళ్ళ నుండి అలా కాంగ్రెస్ తిరుగుతున్నారు.
ఓకే. ఓకే.
ఆడికి వస్తే పుణ్యం కట్టుకుని రేవంత్ రెడ్డి గారు నా కొడుకు సీట్ ఇచ్చినందుకు నాకు చాలా ఖుషి ఉంది, చాలా ఖుషి పడుతున్నా.
అంటే మీరు చేసిన పనులకు, మీ అబ్బాయి చేసిన పనికి కరెక్ట్ న్యాయం జరిగిందంటారా?
జరిగింది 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 న్యాయం జరిగింది. కానీ మళ్ళీ మేము కూడా మళ్ళీ నిలబడాలనుకుంటున్నాం. ఇప్పుడు కార్పొరేటర్ కదా, నిలబడాలనుకుంటున్నాం.
మీరే నిలబడతారా, మీ అబ్బాయి నిలబెడతారా, లేకపోతే మీ బంధువులనా?
నన్ను నేను నిలబడతా. మా బాబాయ్ మా బాబు దీనికి వస్తే వచ్చింది కదా, దాని తర్వాత ఎమ్మెల్యే నిలబెడతా, మా బాబుని ఎమ్మెల్యేకి పంపిస్తా అని నేను కార్పొరేటర్ నిలబడతా సార్.
ఓ ఓకే. రాజకీయాలకు ఎందుకు తీసుకొచ్చారు మీ అబ్బాయిని? మీ అబ్బాయిని రాజకీయాలకు ఎందుకు తీసుకొచ్చారు?
అంటే ఒకరు ఉండాలండి, ఇంటికి వెళ్ళి మంచితనం చేయాలి, ఒకరికి అన్యాయం చేయొద్దు, న్యాయం చేయాలి. దాని గురించి తీసుకొచ్చినాం అంతే.
ఓకే. మరి మీ అబ్బాయి చదువుకున్నాడా? చదువుకున్న తర్వాత ఎందుకు ఉద్యోగాలకు ఎందుకు పంపించలే?
ఎల్ఎల్బి నేను పోనన్నాడు. నేను పోనమ్మా రాజకీయం చేస్తా అన్నాడు. సరే బాబు పో బిడ్డ అన్న, అంతే. ఇద్దరు కొడుకులు కానిస్టేబుల్. నాకు ముగ్గురు కొడుకులు, నలుగురు అమ్మాయిలు.
ఓకే.
నలుగురు అమ్మాయిలు కూడా బాగా చదివిండ్రు. ఏదైనా అందరినీ మంచిగా చేసుకొచ్చిన నేను. మా ఆయన రెజ్లర్ ఉండే, రెజ్లర్ ఉండే కొద్దిగా ఆరోగ్యం బాగాలేకుండే, బాగాలేకుండా చూసుకొని నా కొడుకులు నా అడుగు జాడలనే నడిచిండ్రు, నా ముగ్గురు కొడుకులు.
అంటే మీరు రాజకీయాలకు వచ్చిన తర్వాతనే వాళ్ళని రాజకీయాలకు తీసుకొచ్చారు.
మా పెద్ద బాబు, మా రెండో బాబు మాత్రం రాజకీయానికి సీటు తెచ్చింది నాకు, నాకు తెచ్చిచ్చిండు అమ్మ బాబు. అమ్మ కార్పొరేటర్ నిల్చో, నువ్వు నిల్చొని చెయ్యి, వస్తే వస్తుండొచ్చు తెలియదు వచ్చు అంటే మాకు ఎవరు సాయం చేయలేదు సార్.
కాంగ్రెస్ పార్టీ మీకు టికెట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ సాయం చేసిందా?
వచ్చింది చేయలే, చేయలే, అస్సలు అస్సలు చేయలే.
చేయలే అసలే. ఎందుకు?
ఏమో కాంగ్రెస్ పార్టీ అస్సలు సాయం చేయలే. అంతా సొంత పైసలతోనే నేను తిరిగిన.
ఓకే.
పొద్దున ఐదు గంటలు, సాయంత్రం ఐదు గంటలు తిరిగిన.
మీ కొడుకు ఎమ్మెల్యే కావాలంటారా మరి?
కావాలి, కంపల్సరీ కావాలి, నాకు కొడుకు ఎమ్మెల్యే కావాలి, కావాలి.
ఇప్పుడు సహకారం ఎట్లుంది కాంగ్రెస్ పార్టీ నుండి, రాజకీయ నాయకుల నుండి?
చాలా బాగుంది.
అంటే
రేవంత్ రెడ్డి గారు అన్నీ మంచి చేస్తారు కాబట్టి ఎప్పటికీ ఆయన కూడా ఇట్లనే పదిహేను ఇరవై ఏళ్ళు చేస్తారు. ఇరవై సంవత్సరాల దాకా ఆయన చేయాలని ఉంది నాకు కూడా.
ఓకే. పేరు మీ మీ కొడుకు పేరు రాగానే మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
నాకు ఖుషి ఖుషి, నాకు తల్లికి ఒక ఖుషి ఉంది నాకు, అంతే.
మీరే రాజకీయ గురువా మీ కొడుక్కి?
దేనికి నా కొడుకులకు మళ్ళీ నేను చెప్తా అన్నట్టు నడుస్తారు నాయన.
అవునా?
నా అడుగు జాడలు నడుస్తారు అంటున్నా కదా, నేను చెప్తాను నడుస్తారు నా కొడుకులు.
ఓకే.
ఇంత కాదు బిడ్డ అంటే ఇట్లనే నడుస్తారు అంతే అంతే. ఇప్పుడు నిలబడతా అమ్మ అంటే నిలబడు, సార్తో మాట్లాడు. ధర్నా చేసిన చాలా తెగించి చేసిండు ధర్నాలు. నేను చేయి బిడ్డ చెయ్యి, రేవంత్ రెడ్డి సార్ ఉన్నారు మనకు, ఏ ప్రాబ్లమ్స్ రాదు చేయమన్నా అంతే.
రాజకీయాల్లో గాడ్ ఫాదర్ ఉండాలి, ఎవరైనా ఒకరు ఉంటేనే రాజకీయాల్లో ఎదుగుతామంటారు. మీకెవరు?
నేనే దానికి అన్నిటికీ అన్నిటికీ నేనే, నా కుటుంబానికి నేనే.
మీ కుటుంబానికి? మరి కాంగ్రెస్ పార్టీ నుండి మీకెవరు సపోర్ట్ చేశారు?
కాంగ్రెస్ పార్టీ నుండి నాకు ఎవరు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాకు సపోర్ట్ చేసిండ్రు.
ఓకే.
ఓకే, ఎక్కువ రేవంత్ రెడ్డి గారే ఇప్పుడు వచ్చినాక అయ్యింది పని. నా కొడుకు కష్టపడగానే టైంలో ఎవరు ఏం చేయాలి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే నా కొడుకు చేసిండు.
సపోర్ట్ చేశారు.
అదే అంటున్నా కదా, ఇరవై ఏళ్ళు కానీ ముప్పై ఏళ్ళు కానీ ఆయన ఎంఏ ఎంపీ ముఖ్యమంత్రిగానే ఉండాలి.
రైట్.
ఎవరు? రేవంత్ రెడ్డి గారు
మీ కొడుకు మాత్రం ఎమ్మెల్యే కావాలి.
ఎమ్మెల్యే కావాలి, నా కొడుకు ఎమ్మెల్యే కావాలి అంతే.
మీ కొడుకు. ఓకే, రైట్ అమ్మా, రైట్. ఓకే, thank you అమ్మా.
రాజకీయంలో తిరుగుతాడు. తను ఎవరు ప్రమేయం లేకుండా తనంత తనే ఇలా పాలిటిక్స్లో తిరగడం తనకు అలవాటు. ఏదైనా ఏ టైంలో అయినా కాల్ చేసినా కానీ నేనున్నా అంటూ ఇమీడియట్లీ వెళ్ళిపోతారు. ప్రజలకి ఎలాంటి సహాయం కావాలన్నా మా అన్నయ్య ఫస్ట్ ఉంటాడు ఇందులో. ఇక ఇందులో మా అన్నయ్య గురించి అయితే ఎంత త- చెప్పినా తక్కువనే. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎయిటీన్ అవర్స్ కంటే ఎక్కువ బయటనే ప్రజలకు సేవ చేయడం మా అన్నయ్యకు చాలా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు.
ఓకే, అంటే గడ్డు కాలంలో, అంటే పార్టీకి గడ్డు కాలం ఉన్నప్పుడు ఎట్లా కష్టపడ్డాడు, ఎట్లా ఎదిగాడు?
ఉమ్. పార్టీ ప్రభుత్వంలో లేకున్నప్పుడు కూడా అన్నయ్య చేశాడు. ఏ పార్టీకైనా వెళ్ళేవాడు కాదు. కాంగ్రెస్ అనేది ఏ టైంలో అయినా కాంగ్రెస్కి ప్రిఫరెన్స్ ఇచ్చేవాడు. వేరేది టీఆర్ఎస్ కానీ అక్కడికి కానీ వెళ్ళేవాడు కాదు. కాంగ్రెస్లో ఎప్పుడైతే ఉన్నాడో అన్నయ్య ఏదైనా సరే నేను కాంగ్రెస్లోనే ఉంటా, వేరే పార్టీకి వెళ్ళేవాడిని కాదు అనేవాడు.
ఇప్పుడు పదవి వచ్చింది కదా, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
మా అన్నయ్యకి ఈ స్థాయి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా మిగతా ఇంకా ఛాన్సెస్ వస్తాయని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఏ పోస్ట్ ఇచ్చినా హ్యాపీయే.
అందరికీ నమస్కారం. నా పేరు హిమా మెట్టు హిమా బిందు, మెట్టు సాయి కుమార్ వైఫ్ని. ఆయన మొత్తం పాలిటిక్స్కే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఫ్యామిలీ కన్నా ఆయన అదే ఫ్యామిలీ, పాలిటీషియనే ఫ్యామిలీ మొత్తం అక్కడనే
రాజకీయాలను గడుపుతారు.
మొత్తం అక్కడనే టైమింగ్స్ అన్నీ ఆయన అక్కడనే ఉంటుంది.
ఓకే, మీరు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా ఇట్లా రాజకీయాలు తిరిగితే ఇబ్బంది అవుతుందని?
ఇంకా ఏమి ఇబ్బంది లేదు, నేను హ్యాపీ. ఆయన అట్లా తిరిగితే సో హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంటాం.
చైర్మన్ పదవి సరిపోతుందా, ఇంకా కావాలంటారు? ఇప్పుడైతే హ్యాపీ కావాలా, మళ్ళీ ఎమ్మెల్యే కావాలి?
ఇప్పుడైతే కొంచెం హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది. ఈ పోస్ట్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.